ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నందనారు నాయనార్ నవరసభరితం నాయనార్ల చరితం ప్రథమ భాగము. అది సస్యశ్యామలమైన చోళదేశం. మేల్కానాడాలోని ఆదనూరినే చిరుగ్రామం. ఆ గ్రామం చేసుకున్న పుణ్యమేమిటంటే అక్కడ ఎక్కువగా శివభక్తులు నివసిస్తూ ఉంటారు. దాంతో చూసేవారికి అది కైలాసమేమో అన్న భ్రమ గొలుపుతూ ఉంటుంది. ఆ గ్రామంలోని చెరువుల్లో వికసించే తామరలు మనస్సులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. గట్ల వెంబడి పెరిగిన వృక్షరాజాలు ఆకాశంతో ఊసులాడుతూ ఉంటాయి. మధ్య మధ్య సరస్సులోంచి ఎగిరిపడే చేపలు ఆకాశాన్నంటే చెట్ల చిగురు కొమ్మలను అందుకోవాలని ఉబలాటంతో ఎగిసెగిసి పడుతుంటాయి. పచ్చని పైరు పంటలతో ఇక్కడి ప్రజలంతా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతూ ఇతరులకు ఈర్ష్య పుట్టిస్తుంటారు. ఆర్థికంగా ఆధ్యాత్మికంగానూ ఎంతో ముందంజలో ఉన్న గ్రామానికి చివరిగా విసిరేసినట్టుంటుంది హరిజనవాడ. ఇక్కడ ఉండేవారంతా కష్టించి పనిచేసేవాళ్లే. రెక్కాడితే గాని డొక్కాడని రోజు కూలీలే ఆ వాడాలో ఎక్కువ మంది. ఆ హరిజనవాడలో నందనారనే పరమభక్తుడు కూడా నివాసం ఉండేవాడు. పురాకృత పుణ్యవైభవంతో నందనార్ అనుక్షణము శివధ్యాన తత్పరుడై ఉండేవాడు. అతను తన వృత్తి నిర్వహణ చేసుకుంటున్నప్పటికీ శివనామాన్ని మాత్రం విస్మరించేవాడు కాడు. అయితే ఇతని కుటుంబం భూస్వాముల వద్ద పని, రైతు కూలీలుగా పనిచేస్తూ జీవించేవారు. నందనారు కూడా వంశ పరంపరాగతమైన మాన్యపు భూములను దున్ని ఆ వచ్చిన పైకంతో జీవనాన్ని సాగించేవాడు. రైతు పని చేస్తున్నప్పటికీ వృత్తి ధర్మాన్ని తోళ్ల వ్యాపారం ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఆలయాల్లోని ఢక్కాలకు మద్దెళ్లకు కావలసిన చర్మాలను సరఫరా చేస్తుండేవాడు. అలాగే వీణ, యాళం అనే వాయిద్యాలకు కూడా నరాలను తీగలుగా తయారు చేస్తుండేవాడు.
అయితే ఆ రోజుల్లో గ్రామ కట్టుబాట్ల ప్రకారము గ్రామ నడివీధుల్లో కానీ ఆలయాల్లో కానీ హరిజనులను రానిచ్చేవారు కారు. ఆనాడు కొద్ది మందిలో పేరుకుపోయిన వర్ణ వ్యవస్థకిది పరాకాష్ట. ఈ విధంగా నందనారు తన కులవృత్తి విద్యను భగవంతుని సేవకు వినియోగిస్తూ ఆలయ బయటి ప్రాకారం వద్దనే నుంచే భక్తితో ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉండేవాడు. ఆ సమయంలో కీర్తిస్తూ తను బయటే ఉండి ఆ పరమేశ్వరుడి రూపాన్ని హృదయంలో ప్రతిష్ఠించుకొని తన్మయుడై పాడేవాడు, ఆనంద తాండవం చేసేవాడు. ఆ విధంగా కొంతసేపు ఆలయ ప్రాకారాన్ని చూస్తూ అలా నిల్చుండిపోయేవాడు. ఒక్కోసారి ఆలయాల్లో వేద పండితుల ఆధ్యాత్మిక ప్రవచనాలు కూడా జరుగుతుండేవి. వాటిని కూడా నందనార్ బయట నుంచి వింటూ బాగా ఆకళింపు చేసుకునేవాడు. స్వతహాగా అతనిలో ఉన్న ఈశ్వర భక్తి వారు చెప్పే మాటలతో మరింత రెట్టింపయ్యేది. ఎప్పుడూ ఆ విధంగా వారు చెప్పే దైవ విషయాలను వినాలని, వాటినే మననం చేసుకుంటూ ఉండాలని, మిగతా భక్తుల్లా తాను దైవాన్నే స్మరిస్తూ ఉండిపోవాలని, పరమేశ్వర సాక్షాత్కారం పొందాలని నిత్యం తపించిపోయేవాడు నందనార్. ఈ విధమైన జీవితాన్ని కోరుకునేవాడు. ఎన్ని జన్మలెత్తితే అలాంటి సద్భావనలు ఎంతమంది కలుగుతాయి? ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప. అలాగే నందనారు తన 8 ఏళ్ల వయస్సులో అతను ఆ గ్రామంలోని ఒక వేద పండితుని పొలంలో పనిచేసేందుకు ఒప్పుకున్నాడు. ఆ పండితుడు చక్కటి వాగ్వైభవం ఉన్నవాడు కావటంతో గ్రామంలో నెలకొన్న ఆలయాల్లో శివతత్వాన్ని, పరమశివుని లీలా విశేషాలని భక్తులందరికీ కథలు కథలుగా వివరిస్తుండేవాడు. నందనారు శివభక్తుడు కావటంతో ఆ పండితుని పట్ల, ఆయన భార్య పట్ల ఎనలేని గౌరవాభిమానాలను కలిగి ఉండేవాడు. పాపం ఆ వేదవిధునికి సంతానలేమి బాధిస్తుండేది. దాంతో ఆ దంపతులిద్దరూ కూడా నందనార్ను తమ సొంత పిల్లవాడి మాదిరిగానే ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అందుకు కృతజ్ఞతగా నందనారు వారి పొలంలో ఎంతో కష్టించి పనిచేస్తూ వారికి నమ్మిన బంటులా ప్రవర్తిల్లేవాడు. ఇలా ఉండగా నందనారు ఒకనాడు వీరి ఊరికి చేరువలోని తిరుప్పుంగూరులో ఉండే పరమపావనుడైన పరమేశ్వరుణ్ణి చూడాలనే ఆకాంక్షతో అక్కడికి వెడదామనుకున్నాడు. అనుకున్నదే తడవుగా వారుండే తావు నుంచి వెంటనే తిరుప్పుంగూరు చేరుకున్నాడు.
అయితే ఇంతకు ముందనుకున్నట్టుగా ఆనాటి ఆచార వ్యవహారాలకు ఎలాంటి దోషము కలగనీయకుండా నందనార్ ఆలయానికి ఎప్పుడు వెళ్ళినా ఆలయం బయటి గోపుర ద్వారం వద్ద నుంచే స్వామిని దర్శించి వస్తుంటాడు. ఇక్కడ కూడా ఆ విధంగానే బయటి గోపురం వద్ద నిల్చుని స్వామి లీలల్ని మదిలో ఊహించుకుంటూ మైమరచి స్వామిని కీర్తిస్తున్నాడు. అయితే నందనార్ దురదృష్టం కొద్దీ ఇక్కడ పరమేశ్వరుడికి తనకు మధ్య అడ్డంగా నంది ఉండటంతో నందనారుకు శివదర్శనం కాలేదు. ఇందుకు నందనారు ఎంతో దుఃఖించాడు. ఏమి చేయాలో తోచలేదు. సదాశివుణ్ణే నమ్ముకున్నాడు. శివుడు భక్తుని మదిలోని ఆవేదన తెలుసుకున్నాడు. తక్షణమే తన వాహనరాజమైన నందీశ్వరుడిని పిలిచి, నందీశ్వర, వెంటనే నా భక్తుడు నన్ను దర్శించేందుకు వీలుగా నీవు కొంచెం పక్కకు జరుగు అని ఆదేశించాడు. అంతే, యజమాని ఆదేశం మేరకు నందీశ్వరుడు నందనారు తన ప్రభువును దర్శించుకునేందుకు వీలుగా కొద్దిగా పక్కకు జరిగాడు. ఇప్పటికీ తిరుపుంగూరులో పక్కకు జరిగిన నందిని మనం చూడొచ్చు. తన కోసం పరమశివుడు ఇంతగా కరుణించడాన్ని చూచిన నందనార్ పొంగిపోతూ పశుపతిని కళ్ళారా దర్శనం చేసుకొని పరవశించిపోయాడు. అనంతరం ఆలయ ప్రదక్షిణలు చేశాడు. అలా ప్రదక్షిణం చేసే సమయంలో ఆలయానికి పడమటి భాగంలో కొద్దిగా పల్లంగా ఉండటాన్ని గమనించాడు. ఆ పల్లాన్ని చూడగానే నందనారుకు ఒక ఆలోచన వచ్చింది. ఆ పల్లం భాగంలో ఒక చెరువు తవ్వితే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. ఆలోచన రావటం ఆలస్యం. మంచివాళ్లకు వచ్చిన ఏ భావనైనా వెంటనే కార్యరూపం దాల్చి ఎదుట సాక్షాత్కరిస్తుంది. ఎందుకంటే వారి ఆలోచనలో ఏ విధమైన స్వార్థం ఉండదు, కపటత్వము ఉండదు. నిర్మలత్వము, స్వచ్ఛత తొడికిసలాడుతుంటాయి. ఇప్పుడు నందనార ఆలోచన కూడా చెరువు రూపంలో కట్టెదుట స్వచ్ఛమైన జలాలతో కనువిందు చేస్తోంది. అనుకున్న పని అనుకున్నట్టుగా చేసి ఆలయంలోని అభవుణ్ణి మరోసారి ఆనందంగా దర్శించుకొని తిరిగి స్వగ్రామానికి నందనారు వచ్చేశాడు. ఇంతకు పూర్వం మాదిరిగానే ఇక్కడ ఉన్న ఆలయంలో దైవాన్ని దర్శించుకుంటూ తన నిత్యకృత్యం పనులను చేసుకుంటూ కాలం జరుపుకొస్తున్నాడు. ఆ విధంగా నందనార్ ఈశ్వర సేవ, యజమాని పొలం పనులు చేసుకుంటూ అందరికీ తల్లో నాలుకలా మెలుగుతూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.
534.